అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా ఐదవ భాగము. హా ఫ్రీనే, ఎక్కడికి వెళ్దాం చెప్పు, వస్తాను. నేను వచ్చి పికప్ చేసుకుంటాను, రెడీగా ఉండు. సరే అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు. విసు వాళ్ళ అమ్మతో జాను అంటే తనకి ప్రేమ లేదని, సంధ్యాని ప్రేమిస్తున్నానని చెప్తాడు. అదంతా జాను వింటుంది. ఆ రోజు రాత్రి విశాల్ ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ చేస్తూ ఉంటారు. జాను వడ్డిస్తూ ఉంటుంది. అత్తయ్య నాన్న మీతో కొంచెం మాట్లాడాలి, చెప్పు జాను అని చూస్తారు అందరూ జాను వైపు. అత్త, నేను హయ్యర్ స్టడీస్ కోసం యూఎస్ వెళ్ళాలి అనుకుంటున్నాను. అదేంటి జాను, ఈ ఇయర్ నీ చదువు కంప్లీట్ అయ్యింది, నీకు బావకి పెళ్లి చేసేద్దాం, మాకు ఒక బాధ్యత తీరుతుంది అనుకుంటే నువ్వు హయ్యర్ స్టడీస్ అంటావేంటి అడిగారు నారాయణ కొంచెం సీరియస్గా. వాట్, నాకు బావకి పెళ్ళా? ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు జాను, బావంటే నీకు ఇష్టమే కదా? ఆశ్చర్యంగా అడిగారు వసుంధర గారు. హా అత్త, నాకు బావంటే ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునే ఇష్టం కాదు. అసలు నాకు బావకి సెట్ అవ్వదు, మా ఇద్దరి డ్రీమ్స్ వేరు. నేను అబ్రాడ్ వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అనుకుంటున్నాను. నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి, కానీ బావకి ఎక్కడ ఉండి ప్రజలకు సేవ చేయటం ఇష్టం. మా ఇద్దరికి అసలు సెట్ కాదు. మరి ఇన్నాళ్ళు నువ్వు బామ్మ మీద చూపించేది కేరింగ్ ఇవన్నీ ఏంటి? కొంచెం గట్టిగా అడుగుతాడు నారాయణ. చిన్నప్పటి నుంచి కలిసి ఒకటిగా పెరిగాం, ఆ మాత్రం క్లోజ్నెస్ ఉండదా? దాన్ని మీరు ఇలా అనుకుంటే ఎలా? సరే జాను, ఎప్పుడు ఏమంటావు నువ్వు చెప్పు అడిగింది వసుంధర. నేను హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళాలి. సరే జాను, దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ నేను చూసుకుంటాను. వీళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు. ఓకే బావా, thank you. Janu అలా తనని పెళ్లి చేసుకోను అని చెప్పడంతో తన ప్రేమకి ఇంక అడ్డులేదు అని చాలా సంతోషిస్తాడు విశాల్. జాను అలా మాట్లాడటం సంతోషంగా ఉన్నా తాను వాళ్ళందరినీ వదిలి అబ్రాడ్ వెళ్తుందంటే కొంచెం బాధగా అనిపిస్తుంది విశాల్కి. నారాయణకి అయితే అసలు మైండ్ అంతా బ్లాంక్ అయినట్టుగా అనిపిస్తుంది. తన కూతురి కళ్ళల్లో చాలాసార్లు చూశాడు విశాల్ అంటే ఎంత ప్రేమో. కానీ జాను ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతుందో అర్థం కాక పిచ్చెక్కినట్లు ఉంటుంది. తన కూతురికి విశాల్కి పెళ్లి చేయటం కోసం వేరే అమ్మాయిని కూడా బెదిరించి భయపెట్టాలి అని చూశాడు. తీరా చూస్తే తన కూతురే పెళ్ళొద్దంటుంది. అసలు ఏంటి ఇదంతా అని ఆలోచిస్తుంది వసుంధర. పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది. ఇన్నాళ్ళు జాను విశాల్ మీద చూపించేది ప్రేమ కాదు అంటే నమ్మలేకపోతుంది. విశాల్ ప్రేమకు అడ్డు ఉండదు అని సంతోషపడాలో, మేనకోడలు తన కోడలు కావట్లేదు, పైగా వాళ్ళందరికీ దూరంగా వెళ్తుందంటుంది అని బాధపడాలో అర్థం కాదు ఆవిడికి. ఈ బాధతో అందరూ తిన్నామంటే తిన్నామన్నట్లు చేతులు కడిగేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. జాను తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. అప్పటిదాకా దాచుకున్న బాధని ఇంకా భరించలేక స్వేచ్ఛగా కన్నీళ్లను వదిలేసింది. అలా చాలాసేపు ఏడుస్తూనే ఉంది. నాకు తెలుసు బావా, ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావని. నాకు కావాల్సింది నీ సంతోషమే. నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఏ మాత్రం డౌట్ వచ్చినా అత్త నాన్న నిన్ను బలవంతంగా అయినా ఒప్పించి పెళ్లి చేసేస్తారు. అందుకే ఇలా చేశాను. నిన్ను చూడకుండా నీకు దూరంగా అస్సలు నేను ఉండగలనో లేదో కూడా తెలీదు. నీకు నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరిగే వరకు నేను నీకు దూరంగా ఉంటాను. తర్వాత వచ్చేస్తాను. ఈ కొన్ని రోజులు జీవితానికి సరిపోయే జ్ఞాపకాలను నింపుకుంటాను నీతో అనుకుంటుంది మనసులో. మరుసటి రోజు విశాల్ సంధ్యకి ఫోన్ చేసి రెడీ అవ్వమని చెప్తాడు. సంధ్య రెడీ అయ్యి విశాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. విశాల్ వాళ్ళ అమ్మని తీసుకొని సంధ్య దగ్గరికి వెళ్తాడు. హాయ్ విసు. విసునా? నేను తప్ప ఇంకెవరినైనా అలా పిలిస్తే నచ్చదు అనేవాడివి అనుకున్నారు వసుంధర మనసులో. వసుంధర విశాల్ కారు దిగుతారు. విశాల్ కారు పార్క్ చేసి పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్తారు ముగ్గురు. సంధ్యకి ఏం అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఓ సారీ సంధ్య, నీకు పరిచయం చేయలేదు కదా, తను మా అమ్మ. అమ్మ తను సంధ్య. సంధ్య నవ్వుతూ నమస్తే ఆంటీ అని పలకరిస్తుంది. విసు ఆంటీ వస్తారు అని ముందే చెప్పి ఉంటే మా ఫ్లాట్కి వెళ్ళేవాళ్ళం కదా, ఇలా బయట ఎందుకు? పర్వాలేదులే సంధ్య, నిన్ను చూడాలనిపించి నేనే అడిగాను, ఎక్కడైతే ఏముంది? వద్దాంటీ, మా ఫ్లాట్కి వెళ్దాం రండి అని వాళ్ళను ఫోర్స్ చేస్తుంది. ఇంకా తప్పక ముగ్గురు సంధ్య ఫ్లాట్కి వెళ్తారు. ఫ్లాట్ అంతా చాలా నీట్గా అందంగా ఉంటుంది. ఇంట్లో చాలా చోట్ల హ్యాండ్ కర్చీఫ్స్ ఐటమ్స్తో డెకరేషన్ చేసి ఉంటాయి. సంధ్య ఇవి చాలా బాగున్నాయని వాటిని చూపిస్తుంది వసుంధర. ఆంటీ ఇవన్నీ నేను చేసినవే. నాకు ఇలాంటి క్రాఫ్ట్స్ చేయటం అంటే చాలా ఇష్టం. అవునా, నైస్. లోపల పూజా మందిరం. పూజ చేసింది అనడానికి గుర్తుగా దీపం వెలుగుతూ ఉంటుంది. వసుంధర వాటినే చూస్తూ ఉంటుంది. నాకు డైలీ పూజ చేయటం అలవాటు ఆంటీ అని అంటుంది సంధ్య. తర్వాత బాల్కనీలోకి వెళ్తారు. బాల్కనీ మధ్యలో తులసి మొక్క, చుట్టూ చాలా పూల మొక్కలు, మధ్యలో కూర్చోటానికి చైర్స్ వేసి అందంగా ఉంటుంది. నీకు ఇన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయి కాబట్టి మా విసికి అంతగా నచ్చావు అనుకుంటుంది వసుంధర మనసులో. ఆంటీ టీయా కాఫీయా? పర్లేదు సంధ్య, ఇప్పుడు ఏం వద్దులే. అలా అనకండి ఆంటీ, మా ఫ్లాట్కి వచ్చి మీరు కనీసం టీ కూడా తాగకుండా ఎలా వెళ్తారు? అసలు ఈ విషయం ముందే చెప్పి ఉంటే నేను లంచ్ ప్రిపేర్ చేసేదాన్ని. వసుంధర నవ్వి సరే కాఫీ ఇవ్వు అంది. సంధ్య వెళ్ళి ముగ్గురికి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొస్తుంది. సంధ్య కాఫీ చాలా బాగుంది, thank you aunty, వంట కూడా బాగానే చేస్తాను అని నవ్వుతుంది. అవును సంధ్య, నువ్వేం చేస్తూ ఉంటావు? మా విసుకి నీకు ఎలా పరిచయం? నేను సింగర్ని ఆంటీ, ఈవెంట్స్లో పాడుతూ ఉంటాను అని విసుకి తనకి ఎలా పరిచయమైందో కూడా చెప్పిద్ది. నిజంగా నువ్వు గ్రేట్ సంధ్య అని మెచ్చుకుంటుంది వసుంధర.
అవును మీ పేరెంట్స్ ఎక్కడుంటారు? ఏం చేస్తుంటారు? వాళ్ళు నా చిన్నప్పుడే చనిపోయారు ఆంటీ. నాకు ఉన్నది మా మావయ్య మాత్రమే అని బాధగా చెప్తుంది. ఓ I'm sorry సంధ్య, బాధపడకు, మేమంతా ఉన్నాం కదా నీకు. నన్ను అప్పటి నుంచి మా మామయ్యే పెంచారు. ఇప్పుడు ఆయన కూడా కోమాలో ఉన్నారు. ఓ బాధపడకు, త్వరలోనే కోలుకుంటారులే. సంధ్య సరే అన్నట్లు తల ఆడిస్తుంది. నేను ఒక్కడిని ఉన్నాను అన్న సంగతే మర్చిపోయారు మీరిద్దరూ అంటాడు విశాల్ అలిగినట్లు. ఎవరు నువ్వు? నాకు తెలీదు. నాకు ఆంటీ బాగా నచ్చారు, నాకు ఇచ్చేసేయ్ విసు మీ మమ్మీని అంటుంది సంధ్య విసుని ఇంకా ఉడికించడానికి. వసుంధర గారు వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటారు. అలా కాసేపు మాట్లాడుకున్నాక సంధ్య వాష్రూమ్ ఎక్కడ ఉంది, రండి ఆంటీ అని తన బెడ్రూమ్లోకి తీసుకెళ్తుంది సంధ్య. వాష్రూమ్కి వెళ్ళి వచ్చి గోడ మీద ఎదురుగా ఉన్న ఫోటో చూసి షాక్ అయ్యిద్ది వసుంధర. విశాల్ సంధ్యని వసుంధరకి పరిచయం చేస్తాడు. సంధ్య ఆ ఫోటో ఎవరిది? వాళ్లే మా అమ్మా నాన్న ఆంటీ. అంటే నువ్వు సుధా కూతురివా? అడిగింది వసుంధర ఆశ్చర్యంగా. అవునాంటీ, మా అమ్మ పేరు సుధనే. మీకు మా అమ్మ తెలుసా? తెలుసా ఏంటి, నేను తన బెస్ట్ ఫ్రెండ్స్. మా మ్యారేజ్కి కూడా వచ్చింది. బట్ తర్వాత ఏమైపోయిందో తెలీదు, కాంటాక్ట్లో లేదు. ఓ అవునా? అవును అసలు మీ పేరెంట్స్ ఎలా చనిపోయారు? నాకు బాగా గుర్తులేదు ఆంటీ, నేను చాలా చిన్నపిల్లని అప్పుడు. నాకు తెలిసినంత వరకు హైవేలో రాబరీ చేసి చంపారు ఎవరో దొంగలు. నేను మా మావయ్య మాత్రమే బ్రతికామని ఏడ్చిద్ది వాళ్ళ అమ్మా నాన్న ఫోటో చూస్తూ సంధ్య. అయ్యో అవునా, బాధపడకు, పద వెళ్దామని బయటకు వచ్చారు ఇద్దరు. కొంచెం సేపు మాట్లాడి వెళ్ళిపోయారు వసుంధర. విశాల్ సంధ్యకి ఆ రోజు ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉంది అని కాల్ వచ్చిద్ది. క్యాబ్ కోసం సూర్యకి ఫోన్ చేసి హలో సూర్య. హా సంధ్య చెప్పు. ఈరోజు ఈవినింగ్ ఒక ప్రోగ్రామ్ ఉంది, వస్తావా? హా సరే అని కాల్ కట్ చేస్తాడు. ఏంటో నా బ్రతుకు, అందరికీ నేను పనులు చెప్తుంటే ఈ సంధ్య నన్ను పనివాణ్ణి చేసేసుకుంది. అయినా ఏమైందిలే, నా ఏంజల్ కోసమే కదా అని నవ్వుకుంటాడు. ఈవినింగ్ రెడీ అయ్యి సంధ్యని పికప్ చేసుకుని ఈవెంట్ దగ్గరికి తీసుకెళ్లాడు. సంధ్య సాంగ్స్ పాడుతూ ఉంటే మైమర్చిపోయి తననే చూస్తూ కూర్చున్నాడు. ప్రోగ్రాం అయిపోయి తిరిగి బయలుదేరారు. సూర్య ఏమైనా తినేసి వెళ్దామా? ఇంటికి వెళ్ళి వంట చేసుకునే ఓపిక అస్సలు లేదు నాకు. సరే అని రెస్టారెంట్స్ కోసం చూస్తూ ఉన్నాడు తేజ. ఓయ్ ఏం చేస్తున్నావు? రెస్టారెంట్ కోసం సెర్చ్ చేస్తున్నాను. ఈ ఏరియాలో రెస్టారెంట్స్కి వెళ్తే అంతే సంగతి. ఈరోజు నా సంపాదన అంతా అక్కడే పెట్టాల్సి వస్తుంది. మరి ఎక్కడ తింటావు? తింటావు కాదు తిందామాను అని దగ్గరలో ఉన్న దోశ బండి చూపిస్తుంది. ఏంటి ఇక్కడ తింటావా నువ్వు అని అడిగాడు సూర్య ఆశ్చర్యంగా. ఏం నువ్వెప్పుడు తినలేదా? ఏదో ఎప్పుడు ఫైవ్ స్టార్ హోటల్స్లో తినేటట్లు మాట్లాడుతున్నావు. అది కొంచెం వెటకారంగా. పాపం వెటకారంగా అన్నా అదే నిజం కదా. ఎప్పుడూ తేజ ఇలా రోడ్ ఫుడ్ తినలేదు కదా.
ఆహా అదేం లేదు. నువ్వూ ఇలాంటి ప్లేస్లో తింటావా అని అడిగాను అంతే. ఆ ఇక్కడ టేస్ట్ చాలా బావుంటుంది రా తిందాం అని తేజ చేయి పట్టుకొని లాక్కెళ్ళింది. సంధ్య పట్టుకున్న తన చేతివైపు చూస్తూ ఆమె వెనకే కదిలాడు తేజస్. అన్నా మంచి మసాలా దోశ ఒకటి అని సూర్య నువ్వేం తింటావు అని అడిగింది తేజని. తేజకి అక్కడ ఏముంటాయో ఏం తినాలో కూడా తెలియక బిత్తర చూపులు చూస్తూ ఉన్నాడు. ఓ నీకు ఇక్కడ దోశ కొత్త కదా సరే నీకు కూడా మసాలా దోశ చెప్తాలే అని ఇద్దరికీ మసాలా దోశ ఆర్డర్ వేసింది. అతను దోశ వేసి పేపర్ ప్లేట్లో పెట్టి అందులో చట్నీ వేసి కాదు కాదు పోసి ఇచ్చాడు. పాపం తేజకి ఆ ప్లేట్ పట్టుకోవటం కూడా చేతగాక నానా అవస్థలు పడుతున్నాడు. అది చూసి సంధ్య నవ్వుకుని తేజ ప్లేట్ తీసుకొని అక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టింది. ఇప్పుడు తిను అని. తేజ ఒక ముక్క తుంచి చట్నీ నంచుకొని నోట్లో పెట్టుకున్నాడు. అంతే ముక్కుల్లో నుంచి కళ్ళల్లో నుంచి ఒకేసారి వాటర్ వచ్చాయి. మంట మంట అని అరుస్తూ లేచాడు. సంధ్య ఫాస్ట్గా వాటర్ తెచ్చి తేజ ఫేస్ పట్టుకొని తాగించింది. సంధ్య అలా తాగిస్తూ ఉంటే మంట కూడా మర్చిపోయి తననే చూస్తూ ఉండిపోయాడు. ఓయ్ సూర్య తగ్గిందా? తేజ సంధ్యని చూస్తూ అదే ట్రాన్స్లో ఉండటంతో సంధ్య పిలిచేది కూడా వినలేదు. ఓయ్ నిన్నే తగ్గిందా? ఇప్పుడు ఎలా ఉంది? తేజ తేరుకొని ఆ పర్లేదు సంధ్య అన్నాడు. సూర్య నిజం చెప్పు నువ్వు నిజంగా క్యాబ్ డ్రైవర్వేనా? అదేంటి సంధ్య అలా అడిగావ్? నీకు ఇప్పుడు ఆ డౌట్ ఎందుకొచ్చింది? మరి నువ్వేదో రిచ్ కిడ్ లా ఇక్కడ తిందామంటే ఆశ్చర్యంగా చూశావ్. పైగా ఒక్క ముక్క నోట్లో పెట్టుకొని మంట మంట అని అరిచావ్ అంది అనుమానంగా. ఓహో అదా నాకు బయట తినే అలవాటు అస్సలు లేదు. ఇంత స్పైసీగా నేనెప్పుడూ తినలేదు. ఓ ఒకేసారి నిన్ను ఇబ్బంది పెట్టాను. అయినా ముందే చెప్పి ఉండొచ్చు కదా? సారీ ఎందుకు నీ తప్పేముంది? నాకు ఇక్కడ నువ్వు అలా బావుంటుందని చెప్తే టేస్ట్ చూడాలనిపించింది అందుకే తిన్నాను. సర్లే పద వెళ్దాం. నీకు ఆకలిగా ఉంది అన్నావు కదా నువ్వు తిను నేను వెయిట్ చేస్తాను. వద్దులే ఇంట్రెస్టే లేదు అని బండి అతనికి డబ్బులు ఇచ్చి వెళ్ళి కారు ఎక్కింది. సంధ్య నువ్వు ఇక్కడే కూర్చో నేనిప్పుడే వస్తాను అని వెళ్ళాడు తేజ. కాసేపటికి ఒక కవర్ తీసుకొని వచ్చి సంధ్యకి ఇచ్చాడు. ఏంటి ఇది సూర్య? ఆకలిగా ఉందన్నావు కదా తిను నీకోసమే ఐస్ క్రీమ్ ఇంకా చాక్లెట్స్ చిప్స్ తెచ్చాను. నేనేమైనా చిన్నపిల్లనా ఇవన్నీ తినటానికి? ఇష్టముండి తినటానికి ఏజ్తో సంబంధం ఏముంది? ఆకలి ఉండాలి కానీ. నీకేం నచ్చితే అది తిను సంధ్య. సరే అని వాటిని తీసుకొని తింది. సారీ సంధ్య నీ దగ్గర ఇంకా నేనెవర్నో దాచటం నాకిష్టం లేదు. త్వరలోనే నా గురించి నీకు నిజం నిజం చెప్పి నా మనసులో మాట నీతో చెప్పేస్తాను అనుకున్నాడు తేజ మనసులో. విశాల్ ఇంట్లో. అమ్మా సంధ్యని చూశావు కదా నచ్చిందా అడిగాడు విశాల్ ఆతృతగా. సంధ్య నాకు కూడా నచ్చిందిరా. నాకేం ప్రాబ్లం లేదు. Thank you అమ్మా thank you so much అని వాళ్ళమ్మకి ముద్దు పెట్టి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశాల్. ఇదంతా చూసి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను.
సన్షైన్, అమ్మకి కూడా నువ్వు నచ్చేశావ్. వెంటనే నా మనసులో మాట చెప్పేస్తాను అని తెగ సంబరపడిపోయాడు విశాల్. తను మనసులో మాట సంధ్యతో చెప్పాలి అని విశాల్, తేజస్ ఇద్దరూ అనుకుంటారు. విశాల్, తేజస్ ఇద్దరు సంధ్యకి ప్రపోజ్ చేద్దామని అనుకుంటారు. సంధ్యని వసుంధర యాక్సెప్ట్ చేయటం విని జాను బాధపడుతుంది. రూమ్లో కూర్చొని ఉన్న జాను దగ్గరికి నారాయణ వెళ్తాడు. ఏడుస్తున్నావా జాను? నేనెందుకు ఏడుస్తాను నాన్న, ఎందుకు అలా అంటున్నారు అంటూ ఏడుపును దిగమింగుకుంటుంది. కింద మీ అత్తయ్య బావ మాటలు విని నువ్వు బాధగా రూమ్లోకి రావటం నేను చూశాను. నాన్న, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నేను బాధగా రాలేదు, నార్మల్గానే వచ్చాను. అయినా బావ మీద అంత ప్రేమ ఉంటే దాచాల్సిన అవసరం నాకేముంది? దాచి నన్ను నేను ఎందుకు బాధ పెట్టుకుంటాను? అదే కదా జాను నాకు అర్థం కాని విషయం కూడా. నువ్వు ఎందుకు విశాల్ మీద నీకున్న ప్రేమను దాచేస్తున్నావు అనే కదా. ఎందుకంటే నాకు బావ అంటే ప్రేమ లేదు కాబట్టి. నేను మీకు బాధగా ఏమైనా కనిపిస్తున్నానంటే దానికి ఒకే ఒక కారణం ఉండి ఉంటుంది. ఏంటి జాను అది అడిగాడు నారాయణ ఆత్రుతగా. ఇప్పుడైనా నిజం చెప్తుందేమో అని ఆశతో. మిమ్మల్ని అందరినీ వదిలి అబ్రాడ్ వెళ్ళాలి అనే బాధ ఒక్కటే ఉంది నా మనసులో. ఇప్పుడు మిమ్మల్ని వదిలి నేను ఎప్పుడూ ఉండలేదు. అందుకే కొంచెం దిగులుగా ఉంటున్నాను. అవునా, సరే తల్లి. కానీ నీ మనసులో ఏమైనా ఉంటే మాత్రం నాతో చెప్పు. నీకు తెలుసుగా నువ్వంటే ప్రాణం నాకు. తెలుసు నాన్న, అందుకే నేను కూడా ఒక పని చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి జాను అది? అబ్రాడ్ వెళ్ళడం మానేద్దాం అనుకుంటున్నావా? అడిగాడు నారాయణ ఆశగా. లేదు నాన్న, నేను కొంచెం సెటిల్ అయ్యాక మీరు కూడా నా దగ్గరికే వచ్చేసేయండి. ఇక్కడ ఒక్కరే ఎందుకు? సరే జాను, దానికి చాలా టైం ఉంది కదా, అప్పుడు చూద్దాంలే. సరే నువ్వు రెస్ట్ తీసుకో అని బయటికి వెళ్ళిపోయాడు. విశాల్ మీద నీకు ప్రేమ ఉంది నిజం జాను, అది నీతోనే బయట పెట్టేలా చేస్తాను చూడు. నువ్వెందుకు ఇలా దాస్తున్నావో నాకైతే తెలీదు, కానీ నీ ప్రేమని మాత్రం నేను గెలిపిస్తాను అనుకొని నారాయణ వెళ్ళిపోయాడు. నాకు తెలుసు నాన్న, మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో. నేను బావను ప్రేమిస్తున్నానని ఏ మాత్రం తెలిసినా మీరు నింగి నేల ఏకం చేసి అయినా సరే మమ్మల్ని ఒకటి చేస్తారు. కానీ నాకు అది ఇష్టం లేదు. బలవంతంగా పుట్టే ప్రేమ నాకు అక్కర్లేదు. అందుకే బావ మీద నాకున్న ప్రేమను నాలోనే దాచుకున్నాను. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. నాతోనే నాలోనే నా ప్రేమ సమాధైపోతుంది అనుకుంది జాను. తేజ సంధ్య కారులో సంధ్య ఫ్లాట్కి బయలుదేరతారు. దారిలో ఒకచోట ఎవరికో యాక్సిడెంట్ అయి ఉంటుంది. సూర్య, సూర్య అటు చూడు అని చూపిస్తుంది సంధ్య. ఆ ప్లేస్ అంతా నిర్మానుష్యంగా ఉంటుంది. కొంతమంది ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తి బైకు, ఇంకొంతమంది ఉంటారు. తేజ వాళ్ళ వైపు చూస్తాడు. ఎందుకో వాళ్ళంతా అనుమానాస్పదంగా అనిపిస్తారు తనకి. అందుకే కారు ఆపడానికి ఆలోచిస్తాడు. ఏంటి సూర్య, ఏం ఆలోచిస్తున్నావు? కారు ఆపు, పాపం అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్దాం. లేదు సంధ్య, నాకెందుకో వాళ్ళని చూస్తే డౌట్గా ఉంది. ఈ మధ్య రాబరీ చేయడానికి ఇలాంటి ప్లాన్స్ వేస్తున్నారు. నీకు అన్ని అనుమానాలే సూర్య. అయినా ఒకవేళ నిజంగానే దొంగలు అయినా మన దగ్గర ఏముంది వాళ్ళు దోచుకోవటానికి అని తేజని కారు ఆపమని ఫోర్స్ చేస్తుంది. సరే సంధ్య, నేను చూస్తాను, నువ్వు కారు దిగమాకు అని కారు ఆపి దిగుతాడు తేజ. తేజ కిందకి దిగటం ఆలస్యం, అక్కడున్న అందరూ ఒకేసారి వచ్చి తేజ మీదకి వస్తారు కొట్టడానికి. కొంతమంది చేతుల్లో ఐరన్ రాడ్స్, ఇంకొంతమంది చేతుల్లో కత్తులు ఉంటాయి. అవి చూసి సంధ్యకి చాలా భయమేస్తుంది. తేజ వాళ్ళందరినీ తప్పించుకుంటూ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ అందరూ కింద పడిపోతారు, ఒక ముగ్గురు తప్ప. అప్పటికే తేజ చాలా టైర్డ్ అయిపోయి ఉంటాడు. అక్కడక్కడ దెబ్బలు కూడా తగిలి ఉంటాయి. వాళ్ళతో అతి కష్టం మీద ఫైట్ చేస్తూ ఉంటాడు. సంధ్య కారు దిగి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. సంధ్య, నువ్వెందుకు వచ్చావు? నిన్ను కారులో కూర్చోమన్నాను కదా అని కోపంగా అరుస్తాడు తేజ. సంధ్య తన చేతిలో ఉన్న పెప్పర్ స్ప్రే తీసి మిగిలిన ఆ ముగ్గురు రౌడీల మొహం మీద కొడుతుంది. సంధ్య స్ప్రే కొట్టడానికి ఒక్క సెకండ్ ముందు వాళ్ళలో ఒకడు ఐరన్ రాడ్తో తేజ తల మీద బలంగా కొట్టాడు. తేజకి బ్లడ్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోబోతే సంధ్య స్ప్రే కొట్టడంతో ఆ ముగ్గురు రౌడీలు కూడా మంట మంట అని అరుస్తూ మొహం కళ్ళు రుద్దుకుంటూ ఉంటారు. సంధ్య ఫాస్ట్గా కింద పడిపోతున్న తేజను పట్టుకొని కార్ దగ్గరికి తీసుకొచ్చి కారులో కూర్చోబెడుతుంది. తాను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వచ్చేస్తుంది. తేజకి అంతా మసక మసకగా కనిపిస్తూ ఉంటుంది. సూర్య, నీకేం కాదు సూర్య, నేనున్నాను, కొంచెం పెయిన్ ఓర్చుకో అని ఏడుస్తూ చెబుతూ హాస్పిటల్ ఎక్కడైనా ఉందా అని చూస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. తేజకి సంధ్య పడే బాధ అంతా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. కానీ నొప్పితో ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఒకచోట క్లినిక్ కనిపించడంతో కారు ఆపి ఫాస్ట్గా తేజను పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తుంది. డాక్టర్, డాక్టర్ ప్లీజ్ చూడండి, మా ఫ్రెండ్ చాలా బ్లడ్ పోయింది అని ఏడుస్తూ చెప్పింది. నువ్వు టెన్షన్ పడకమ్మా, నేను చూస్తాను అని చెప్పి డాక్టర్ తేజకి ట్రీట్మెంట్ చేస్తాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదమ్మా, ఇంజెక్షన్ చేశాను, పడుకున్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. డాక్టర్ తేజ చేయి పట్టుకొని పక్కనే బాధపడుతూ కూర్చుంది. నన్ను క్షమించు సూర్య, నువ్వు ఏదో డౌట్గా ఉంది అని చెప్పినా కూడా నేను వినిపించుకోలేదు. అనవసరంగా నీ ప్రాణాల మీదకి తీసుకొచ్చాను అని ఏడుస్తూ ఉంది. సంధ్య కళ్ళలో నుంచి నీటి బొట్లు తేజ చేతి మీద పడ్డాయి. తేజ మెల్లగా కదిలాడు. కానీ ఇంజెక్షన్ మత్తు వల్ల కళ్ళు తెరవలేక అలాగే పడుకున్నాడు. ఇంతలో తేజ ఫోన్ రింగ్ అయింది. సంధ్యను తీసుకొని చూసింది. డిస్ప్లే బాబా అని వస్తుంది. ఇదేంటి, సూర్యకి ఎవరు లేరు కదా, బాబా అని ఉంది అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. తేజ గురించిన నిజం సంధ్యకి తెలిసిపోతుందా? అసలు తేజ మీద అటాక్ చేసిందెవరు? రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాము.